జగనన్న సంక్షేమ పథకాలే ఈరోజు మాకు శ్రీరామ రక్ష. ఎందుకంటే కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అనే విధంగా నినాదం మా జగనన్న అయిపోయింది. టీడీపీ చంద్రబాబు నాయుడు పని అయిపోయింది. మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఏ గ్రామానికి పోయినా టీడీపీ అంతా ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే
ఎన్నికల వేడి, ఇటు ఎండ వేడి బాగా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎండకు తడవక బెరవక ఆలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విరూపాక్ష గారు గ్రామ గ్రామాన తిరుగుతూ సామాన్యుని సైతం పలకరించుకుంటూ ఆప్యాయతను కురిపిస్తూ ప్రజల మన్నన పొందుతున్నాడు. అయితే ఆయన ప్ర- ప్రచారం ఎలా కొనసాగుతుందో ఆయన మాటల్లోనే విందాం. ఆయన ఆలూరు నియోజకవర్గానికి ఏం చేస్తాడో కూడా ఆయన మాటల్లోనే విందాం. అన్న, మీ ఏ, ప్రచార ఎలా సాగుతుంది, ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది, కొంచెం ప్రజలకు వివరించండి. మా సిఆర్ ఫైవ్ ప్రేక్షకులకు కూడా వి- వివరించండి.
ప్రజలు ఏ గ్రామం పోయినా మీరు చూస్తున్నారు, ఇదే ఇదే సందడే. ప్రతి ఒక్క గ్రామానికి పోయినా ఏ గ్రామం ఇదే సందడే ఉంది. ఎప్పుడప్పుడు మే పదమూడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. మే పదమూడు వచ్చి ఫ్యాన్కి వన్ సైడ్ మా ఫ్యాన్ ఐదు మంది గిరిగిరి తిరిగేటట్ల ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు ఓటే ఓటేసేకి మా ప్రజలంతా మా జగనన్న సంక్షేమ పథకాలే ఈ రోజు మాకు శ్రీరామ రక్ష. ఎందుకంటే జగనన్న సంక్షేమ పార్టీలకు అతీతంగా కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అనే విధంగా నినాదం మా జగనన్న చెప్పినారు. కాబట్టి ఈరోజు ఎవరు అర్హత ఉంటే వాళ్ళకి అకౌంట్లో చేరినాయి. టీడీపీ టీడీపీ వాళ్ళు కానీ అయిపోయింది. టీడీపీ చంద్రబాబు నాయుడు పని అయిపోయింది. అందరికీ టికెట్లు అమ్ముకున్నారు చంద్రబాబు నాయుడు విధంగా ఈ రోజు అంటే విలువ లేన విలువ లేనితో ఎందుకు ఉండాలా? అప్పుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఉన్నప్పుడే పార్టీకి విలువ ఉండే, ఇప్పుడు అసలు ఎన్టీఆర్ విలువ లేదు, ఆ పార్టీలో విలువ లేదు. ఎందుకంటే ఆయన ఎవరికైనా కానీ ఎవరు డబ్బు ఉంటే వాళ్ళకి అమ్ముకునే రీతిలో ఈరోజు మన చంద్రబాబు నాయుడు అమ్ముకుంటున్నారు. కాబట్టి ఈ రోజు మనకి జగన్ అయితే మాట మీద నిలబడేవాడు, మాట తప్పని నాయకుడు.
అయితే
ఎందుకంటే సంక్షేమ పథకాలు ఆయన ఏది చెప్పిందో అది ఖచ్చితంగా నెరవేర్చినాడు. కాబట్టి ప్రజలంతా
అవును మరి.
మన జగనన్నకే ఉన్నారు. ఇప్పుడు చూస్తున్నారు, సిద్ధం సభలు చూసినారు, మీ కళ్ళెదుటే నడిచినాయి. అదే విధంగా బస్సు యాత్ర బస్సు యాత్ర చేస్తుంటే బ్రహ్మరథం, బ్రహ్మ నీరాజనం, ఎండనొద్దు, వాననొద్దు, గాలి అనొద్దు, ఎంత ఎండ ఉన్నా రోడ్లు పట్టుకోకున్నట్లు ఆ రోడ్ల మీదకే అక్కా చెల్లెమ్మలు అయితేనేమి, అందరు మన కార్యకర్తలు అయితేనేమి, జగనన్న సంక్షేమ పథకాలు అంతా అందరికీ చెల్లిన చేరినాయి కాబట్టి ఈరోజు అందరూ మేము జగనన్నకి వేస్తామంటున్నారు. అదేవిధంగా మన మా కాన్స్టిట్యూన్సీలో ఒకటే నినాదం ఉండేది, రోడ్లు, తాగునీరు. తాగునీరు సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఏ గ్రామం పోయినా తాగునీరు సమస్య ఉంది. ఆ తాగునీరు సమస్యగా నేను మన జగనన్న గారు చెప్పినాను. మన బస్సు యాత్ర వచ్చినా మన అదో నుంచి ఆ మన హాస్పిటల్ దాకా మేము బస్సు పక్కన కూర్చొని పోయినాం. సార్, మాకు మా కాన్స్టిట్యూన్సీలో చాలా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఖచ్చితంగా మాకు తాగునీటి కానీ రోడ్లు సార్, అవి రెండు రెండు తప్ప వేరే సమస్య లేదు సార్ అని చెప్పింటే ఆయన కానీ సానుకూలంగా స్పందించి, అదేవిధంగా మన ఆస్పర్ మండలంకే చాలా ఘోరంగా మాకు మా మా మండలంలోనే కొద్దిగా తాగునీరు ఉంది కాబట్టి సమస్య లేదు కాబట్టి కొద్దిగా ఏమో మామూలు మోటార్లు చెడిపి అదే ఉండొచ్చు. ఆ ఆస్పర్కి అయితే ఓన్లీ బోర్ల మీద నీళ్లు రావాల. ఆ బోర్లు పోయిన సంవత్సరం వర్షాలు లేక చాలా అసలు ప్రతి గ్రామంలోనే చాలా తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి జగన్ అన్న చెప్పిన ఆయన జగన్ అని చెప్పింటే అక్కడి నుంచే ట్యాంకర్ సీఎం సార్ ట్యాంకర్లు తొమ్మిది విలేజ్కి ట్యాంకర్లు ఆయన ద్వారానే ఆయన పేరు చెప్తే అప్పుడప్పుడే
మీ ఆలూరు నియోజకవర్గంలో వేదావతి ప్రాజెక్టు ఉంది, అది ఎప్పటి నుంచే ప్రతిపాదన ఉంది, దాన్ని తీసుకురావడానికి మీ మీరు ఎలాంటి కృషి చేస్తారు?
జగన్ సార్ నోటితో నుంచే వేదావతి అయిపోయే విధంగా మేము ఆయనకి మాట ఇప్పించుకొని ఖచ్చితంగా వేదావతి నెక్స్ట్ ప్రభుత్వం మాదే వస్తుంది. అన్ని సర్వేలు మాకే చెప్తున్నాయి. నెక్స్ట్ ఖచ్చితంగా ఆ వేదావతి అయిపోతేనే మా ఆలూరు కానీ ఆస్పరి కానీ నీటి సమ తాగునీటి కానీ సాగునీటి కానీ ఖచ్చితంగా అయిపోతుంది. అదేవిధంగా మన నగడోన్ రిజర్వాయర్ నగడోన్ రిజర్వాయర్ కానీ ఎయిటీ పర్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, అది అయిపోయింది.
నాగరడోన రిజర్వ్ లిఫ్ట్ ఇరిగేషన్ అయిపోయిందా?
అది కానీ మా ప్రభుత్వం వస్తేనే దాన్ని కంప్లీట్ చేసి నీళ్లు నీళ్ళు ఖచ్చితంగా నగడోన్ రిజర్వాయర్. అదేవిధంగా మా మా మండలంలో ఎన్నో ఏళ్ళ నుంచి కళ మాది, మా ప్రజలది, మా మండల ప్రజలది. అదేవిధంగా ఆలేరు మండలం కానీ రెండు మండలాలకు వస్తాయి నీళ్ళు మాకు.
హెచ్ఎల్సి పరిస్థితి ఎట్లా ఉందన్న?
మాకి అందరినీ నీళ్ళ ద్వారానే మాకు తూము పెట్టుకొని అందినేవా నుంచే మేము అక్కడ తూము పెట్టుకొని ఆ నీళ్ళనే ఇక్కడ మా హెచ్ఎల్సీకి కాలువలోకి తీసుకొని మాకు కష్టం పడి
దానికే మాకు ఆశ
ఈ హోస్పేట డ్యామ్ నుంచి మనకు రావాల్సిన వాటా మనం తీసుకోలేకపోతున్నాం అనేది ప్రజల్లో చర్చ జరుగుతుంది.
ఇప్పుడు ప్రజలు అనేది కాదు, రైతులను ఎవరు ఏమనలేరు. రైతులు రైతులు ఆ ప్రభుత్వం కాదు, అది అధికారులు కాదు, అది రైతులు ఎక్కడెక్కడ ఇక్కడ నీళ్లు మోటార్లు పెట్టి కొట్టుకుంటున్నారు. దానివల్ల ఏం చేయలేరు. నాటికి ఎక్కడ కాజీ దగ్గర నీళ్లు రావట్లేదు, పోయింది, అక్కడే అయిపోతున్నాయి. కాబట్టి మేము మేము హంద్రీనీవా నుంచి తూము పెట్టుకొని ఆ తూము ద్వారా నీళ్లు ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఐదు ఆరు నుంచి అది అది లేకుండా శాశ్వతంగా హంద్రీనీవాకి తూము పెట్టే విధంగా నేను మేము దాన్ని ఖచ్చితంగా మేము తూము
అయిపోతుండే కాబట్టి అదే మరి నీ మాట కొట్టు సెల్ కొట్టు. నువ్వు ఆ సర్కారు పెట్టాలా? పెట్టాలా?
నీళ్ళు తెచ్చుకొని మా ఎన్ని మంది కోరిక అదే.
ఆ సట్టారు పెట్టాలి అంతే. నువ్వు సట్టారు పెట్టాల, నీ పేరు ఉంటుంది.
ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థి.
ఆ సట్టారు పెట్టిస్తే.